Welcome to Tarot Divine Messages. Dear viewers, ప్రస్తుతం మీరు నేర్చుకుంటున్న లెసన్ ఏంటి? ఏంజిల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ ప్రస్తుతం నేర్చుకుంటున్న లెసన్ ఏంటి? న్యూ బిగినింగ్ అండి. New beginning, justice confirm. ఇద్దరి విషయంలో జస్టిస్ కన్ఫర్మ్. ఏదైతే పని చేస్తున్నారో ఆ పనిలో నిలబడి తీరుతారు, ఖచ్చితంగా నిలబడి తీరుతారు. సాడ్ చేయలేరండి. గాల్లో దీపాలు వెలిగించి గాల్లో నీటి మీద దీపాలు ఎవరైతే వదులుతున్నారో వాళ్ళని సాడ్ చేయలేరు. ప్రేయర్ చేస్తున్న వాళ్ళని, మేనిఫెస్టేషన్ వర్క్ చేస్తున్న వాళ్ళకి, యూనివర్స్తో మాట్లాడుతున్న వాళ్ళకి, కమ్యూనికేట్ చేస్తున్న వాళ్ళకి, హీల్ అవుతున్న వాళ్ళకి, వాళ్ళ ఎనర్జీని క్లెన్స్ చేసుకుంటున్న వాళ్ళని సాడ్ చేయలేరండి. మీరు ఏదైతే నేచర్కి విరుద్ధంగా మీరు చేస్తున్నారో, నేచర్ యాక్సెప్టబుల్ చేసే ఏదైతే పనులు చేస్తున్నారో వాళ్ళకి ఎప్పుడూ నేచర్ అగెనిస్ట్గా ఉండదు. ఓకేనా? నేచర్తో ఎవరైతే వర్క్ చేస్తున్నారో, నేచర్తో మాట్లాడడం కానీ, హెల్ప్ అడగడం కానీ, they are kids అండి. వాళ్ళు కిడ్స్ అయిపోయారు, ఫ్రెండ్స్ అయిపోయారు, ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు. మీరు నేచర్లో పనిచేసి చేసే పనులు అయ్యి కూడా నేచర్ వారికి విరుద్ధంగా పంపించదు. ఓకేనా? సో నెగిటివ్ ఎనర్జీస్ పనిచేసే అవకాశమే లేదు. బ్యాక్ స్టాప్ వేయలేరండి ఖచ్చితంగా. హీల్ చేసే వాళ్ళని, హీల్ అవ్వాలి అనుకున్న వాళ్ళని ఎవ్వరూ బాధ పెట్టలేరు, బాధించలేరు. డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 1414 కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching.